హలో నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇవాళ మనం వచ్చేసి శంషాబాద్లో ఉన్న సీతారామచంద్ర టెంపుల్కి వచ్చాము. ఇది ఇక్కడ మొత్తం షూటింగ్స్ అవన్నీ చాలా చాలా బాగా జరుగుతాయి. మొత్తం ఇక్కడ వీకెండ్ వచ్చిందంటే షూటింగ్స్ అన్ని మూవీస్ చాలా 400+ మూవీస్ తీశారు ఇక్కడ. ఇది మొత్తం రీకన్స్ట్రక్షన్లో ఉంది టెంపుల్ కూడా, ఆ కొలను కూడా రీకన్స్ట్రక్షన్లోనే ఉంది. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది ఎంట్రన్స్. ఇక్కడ చాలా చాలా వ్యూస్ చాలా బాగున్నాయి, అందుకనేమో సినిమా షూటింగ్స్ గట్టిగా జరుగుతాయి ఇక్కడ. ఈ కొలను కూడా రీకన్స్ట్రక్షన్లోనే ఉంది, మొత్తం కంచేసి పడేసేసారు మొత్తానికి. కన్స్ట్రక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత, పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తారు, రీఓపెనింగ్ చేస్తారేమో. చాలా చాలా బాగుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్. విష్ణుమూర్తి అక్కడ పడుకొని ఉన్నారు, విష్ణుమూర్తిని ఎంట్రన్స్ పెట్టేశారు. చాలా చాలా బాగుంది. ఇది గజస్తంభం. ఈ ఎంట్రన్స్ లోపలికి వచ్చిన తర్వాత ఆంజనేయ స్వామి ఓల్డ్ ఒక 11వ శతాబ్దంలో ఉన్న మోడల్ మొత్తం అవంతా, ఆ టెంపుల్ ఇవంతా ఆర్కిటెక్చర్ చాలా చాలా బాగుంది. ఇవంతా సీతారాముడి కళ్యాణం రోజు యూజ్ చేస్తారు. మొత్తం చాలా కట్టిన వాళ్ళకి దండం పెట్టచ్చు. చాలా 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 బాగుంది. చూడు బ్యాక్గ్రౌండ్ మొత్తం అసలు టెంపుల్ లోపలికి ఎంటర్ కాగానే ఇవంతా వెదర్ చేంజ్ అయిపోయింది, ఈ లొకేషన్ ఇట్లా చేంజ్ అయిపోయింది. చాలా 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 పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. మర్యాద రామన్న ఇంకా చాలా చాలా సినిమాలు తీసేశారు ఇక్కడ. ఆంధ్రుడు సినిమా కూడా ఇక్కడే తీశారు. అండ్ మురారి సినిమా ఉంటుంది కదా, మురారి సినిమా కూడా ఇక్కడే తీశారు. చాలా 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 మూవీస్ ఇక్కడే తీశారు. ఆ టెంపుల్ చూడండి ఎంత పురాతన కాలమైందో, 400 years plus నుంచి ఇట్లా ఈ టెంపుల్ అట్లనే రీకన్స్ట్రక్షన్లోనే ఉంది. ఇప్పుడే రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చాలా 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 బాగుంది చూడండి లొకేషన్స్ ఇదంతా, సినిమా షూటింగ్ లొకేషన్స్ ఇవన్నీ. ఇక్కడ నుంచి సినిమా స్పాట్ చేస్తారు. ఇక్కడ లాస్ట్ అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆంజనేయ స్వామి ఇది ఎంట్రన్స్. ఇక బయటికి అయిపోతుంది. ఇక టెంపుల్ని చూసేసి మొత్తం దర్శనం అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి దండం పెట్టుకొని వెళ్ళిపోవడం. Thank you so much.